Welcome to A R K News.
జిల్లాకు సాగునీరు అందించే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజ్ పెండింగ్ పనులపై ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ ఇరిగేషన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం హర్షణీయమని మండల రైతు బంధు సమితి మాజీ అధ్యక్షులు అంకన్నగారి నాగరాజు గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా రైతులకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ఆర్ హయాంలో ప్రారంభించిన పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తయితే షబ్బీర్ అలీకి కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని, ప్రాజెక్టు పూర్తి కాకుండా పదేళ్ల పాటు కక్ష కట్టి నిధులు ఆపేశారన్నారు. ప్రాజెక్టు పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే షబ్బీర్ అలీ కలలు కన్నా ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాజెక్టు పనులు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పట్టుదలతో పూర్తి చేయించడమే లక్ష్యంగా ఇరిగేషన్ అధికారులతో పనులు పురోగతి తెలుసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ప్రాజెక్టు ప్యాకేజీ పనుల కోసం అవసరమయ్యే నిధులను మంజూరు చేయిస్తానని, పనులను వేగవంతం చేసేందుకు కృషి చేస్తాననడం జిల్లా రైతాంగానికి తీపి కబురు అందించారన్నారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజీ పనులను పూర్తి చేసి జిల్లా రైతులకు నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరిగేషన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం పట్ల ప్రాణహిత చేవెళ్ల ఎత్తిపోతల పథకంపై రైతులు ఆశలు చిగురిస్తున్నాయని, జిల్లా సస్యశ్యామలంగా మారుతుందని, ఆ ఘనత ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీకే దక్కుతుందని యావత్ జిల్లా రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారి హయాంలో జిల్లాకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమంలో ప్రారంభించడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత పదేళ్ల కాలం పాటు అట్టి ప్రాజెక్టుకు ఎలాంటి నిధులు మంజూరు చేయకుండా వివక్షతో పనులను ఆపేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఇప్పుడు షబ్బీర్ అలీ గారు కలలుగన్న తన ప్రాజెక్టు కోసం ఇరిగేషన్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించడం చాలా జిల్లా రైతాంగానికి శుభసూచకం అని తెలియజేస్తూ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ప్యాకేజీ పనులను త్వరగా పూర్తి చేసేందుకు షబ్బీర్ అలీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలిసి దానికి సంబంధించిన నిధులను మంజూరు చేస్తానడం హర్షణీయం. ఈ సందర్భంగా రైతుల పక్షాన షబ్బీర్ అలీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.